రాష్ట్రంలో ఈ సాయంత్రం ఐదు గంటలకు మైకులు మూగబోనున్నాయి. కార్యకర్తల నినాదాలు నిలిచిపోనున్నాయి. బైకుల ర్యాలీలకు బ్రేకులు పడతాయి. ఈ నెల ఏడవ తారీఖున జరిగే ఎన్నికల ప్రచారం నేటితో ముగియనుండడంతో పార్టీలు తన ముఖ్య నాయకులతో ప్రచారం చేయిస్తున్నాయి. ముఖ్యమంత్రి kcr తాను పోటీ చేసే గజ్వేల్లో ఈరోజు మధ్యాహ్నం భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే TRS పార్టీ నాయకులు kcr గెలుపు కోరుతూ గత రెండు నెలలుగా గజ్వేల్ నియోజకవర్గం మొత్తం రెండు మూడు సార్లు కలియ తిరిగినారు. కాగా kcr రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ అభ్యర్థుల గెలుపు కోరుతూ ప్రజా ఆశీర్వాద సభల పేరుతో దాదాపుగా అన్ని నియోజకవర్గాలలో అలుపెరగని ప్రచారం చేశారు. ఈరోజు ప్రచారానికి చివరి రోజు కావడంతో తన సొంత నియోజకవర్గం గజ్వేల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నంగా ప్రజా ఆశీర్వాద చివరి సభలో ప్రసంగిస్తారు. kcr సభలతో TRS పార్టీ అభ్యర్థులలో మనోధైర్యం పెరిగి తమ గెలుపు ఖాయమని విశ్వాసంతో ఇంటింటి ప్రచారంలో నిమగ్నమయ్యారు. Maha kutami గా జట్టు కట్టిన Congress, T D P, T J S, C P I party తమ గత పార్టీ వ్యతిరేకతలను పూర్తిగా పక్కన పెట్టి జాతీయ స్థాయి నాయకుల నుండి సాధారణ కార్యకర్తల వరకు అందరూ ఒకే పట్టుదలతో కేసీఆర్ను, TRS పార్టీని ఓడించడమే ధ్యేయంగా ప్రచారం చేస్తున్నాయి. congress పార్టీ సోనియా గాంధీతో బహిరంగ సభను ఏర్పాటు చేయించి కొత్త ఉత్సాహాన్ని నింపుకున్న నాయకులు పార్టీ జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీతో పలుసార్లు బహిరంగ సభలు నిర్వహిస్తూ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. రాహుల్ గాంధీ కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా సాధ్యమైనన్ని సభలలో పాల్గొంటూ పార్టీ కార్యకర్తలకు congress పార్టీపై భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాగా రాహుల్ ప్రచారంతో అభ్యర్థులు సైతం గెలుపు ఖాయమని మరింతగా ప్రచారం చేస్తూ ఇంటింటి ప్రచారంలో మునిగిపోయారు.